హాయ్ ఆస్ వెల్కమ్ బ్యాక్ టు జిఎస్ఆర్ అకాడమీ ప్యారిస్ ఒలింపిక్స్ ట్వంటీ ట్వంటీ ఫోర్ ఇండియన్ మెడలిస్ట్స్ ఫస్ట్ క్వశ్చన్ ప్యారిస్ ఒలింపిక్స్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో భారతదేశం గెలుచుకున్న మొత్తం పథకాల సంఖ్య ఎన్ని ఆప్షన్ వన్ ఫైవ్ ఆప్షన్ టూ సిక్స్ ఆప్షన్ త్రీ సెవెన్ ఆప్షన్ ఫోర్ ఎయిట్ ప్యారిస్ ఒలింపిక్స్లో భారతదేశం గెలుచుకున్న మొత్తం పథకాల సంఖ్య ది ఆన్సర్ ఈజ్ ఆప్షన్ టూ సిక్స్ నెక్స్ట్ క్వశ్చన్ భారతదేశం గెలుచుకున్న మొత్తం పథకాలలో స్వర్ణం రజతం కాంస్యంలో వరుసగా ఆప్షన్ వన్ స్వర్ణం ఒకటి రజితం రెండు కాంస్యం మూడు ఆప్షన్ టూ స్వర్ణం సున్నా రజితం రెండు కాంస్యం నాలుగు ఆప్షన్ త్రీ స్వర్ణం సున్నా రజతం మూడు కాంస్యం మూడు ఆప్షన్ ఫోర్ స్వర్ణం సున్నా రజతం ఒకటి కాంస్యం ఐదు ది ఆన్సర్ ఈజ్ ఆప్షన్ ఫోర్ స్వర్ణం సున్నా రజితం ఒకటి కాంస్యం ఐదు నెక్స్ట్ క్వశ్చన్ ప్యారిస్ ఒలింపిక్స్లో మహిళల టెన్ మీటర్ ఎయిల్ పిస్టల్ షూటింగ్లో కాంస్యం బ్రాంజ్ పథకం పొందినది ఆప్షన్ వన్ మణికా బాత్రా ऑप्शन टू मनुभाकर ऑप्शन थ्री दीपिका ऑप्शन फोर हारिका, दि आंसर इज़ ऑप्शन टू मनुभाकर् నెక్స్ట్ క్వశ్చన్ ప్యారిస్ లో పురుషుల జావలిన్ త్రోలో రజత పతకాన్ని సాధించినది సాధించిన భారతీయుడు సిల్వర్ మెడల్ ఆప్షన్ వన్ సరబ్జోత్ సింగ్ ఆప్షన్ టూ అమన్ సెహ్రావత్ ఆప్షన్ త్రీ నీరజ్ చోప్రా ఆప్షన్ ఫోర్ పై ఎవరు కారు జావలిన్ త్రోలో సిల్వర్ పథకం సాధించిన భారతీయుడు ది ఆన్సరీజ్ ఆప్షన్ త్రీ నీరజ్ చోప్రా నెక్స్ట్ క్వశ్చన్ ప్యారిస్ ఒలింపిక్స్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో పురుషుల భారత హాకీ జట్టు గెలుపొందిన పథకం పేరేమిటి ఆప్షన్ వన్ స్వర్ణం గోల్డ్ ఆప్షన్ టూ రజతం సిల్వర్ ఆప్షన్ త్రీ కాంస్యం ఆప్షన్ ఫోర్ పైవేవి కాదు పురుషుల భారత హాకీ జట్టు గెలుపొందిన పథకం ది ఆన్సర్ ఈజ్ ఆప్షన్ త్రీ కాంస్యం బ్రాంజ్ మెడల్ నెక్స్ట్ క్వశ్చన్ ప్యారిస్ ఒలింపిక్స్లో పురుషుల ఫిఫ్టీ మీటర్ రైఫిల్ షూటింగ్లో కాంస్యం గెలుపొందినది ఫిఫ్టీ మీటర్ రైఫిల్ షూటింగ్లో బ్రాంజ్ మెడల్ ఆప్షన్ వన్ స్వప్నిల్ కుసాలే ఆప్షన్ టూ అమన్ సెహ్రావత్ ఆప్షన్ త్రీ नीरज चोप्रा ऑप्शन फोर शरबजो सिंग दि इज ऑप्शन वन स्वप्निल कुल नेक्स्ट क्वेश्चन యాభై ఏడు కేజీల పురుషుల స్టైల్ కుస్తీ విభాగంలో బ్రాంజ్ గెలుపొందిన భారత ఆటగాడు ఎవరు ఫిఫ్టీ సెవెన్ కేజీ మెన్స్ స్టైల్ రెజలింగ్లో ఆప్షన్ వన్ సరబ్జోత్ సింగ్ ఆప్షన్ టూ స్వప్నిల్ కుషాల్ ఆప్షన్ త్రీ नेरज चोप्रा ऑप्शन फोर अमन सहरावत आंसर इज ऑप्शन फोर अमन सहरावत नेक्स्ट क्वेश्चन ప్యారిస్ ఒలింపిక్స్లో టెన్ మీటర్ ఎయిర్ పిస్టల్ మిక్స్డ్ ఈవెంట్లో మనుభాకర్ అండ్ సరబ్జోత్ సింగ్ సాధించిన పథకం ఏమిటి ఆప్షన్ వన్ బ్రాంజ్ ఆప్షన్ టూ సిల్వర్ ఆప్షన్ త్రీ గోల్డ్ ఆప్షన్ ఫోర్ నన్ ఆఫ్ ది అబవ్ టెన్ మీటర్ ఐర్ పిస్టల్ మిక్స్డ్ ఈవెంట్లో మనుభాకర్ అండ్ సరబ్జ్యోత్ సింగ్ సాధించిన పథకం ది ఆన్సర్ ఈజ్ ఆప్షన్ వన్ బ్రాంజ్ నెక్స్ట్ వన్ ఇండియన్ ఫ్లాగ్ బ్రారర్స్ ఇన్ ప్యారిస్ ఒలింపిక్స్ ట్వంటీ ట్వంటీ ఫోర్ అట్ ఓపెనింగ్ సెరమనీ పివి సింధు అండ్ శరత్ కమల్ Next one, Indian flag bearers in Paris Olympics 2024, hmm. Closing Ceremony, Manu Bakar and Srijesh. Thank you for watching. प्लीज डू सब्सक्रेब जे एस अकाडमी